Hi friends, welcome to my channel. Today topic regional story one of the. వెనకట ఒక వ్యక్తి అట కాళ్ళ కిందున్న బండ గరుగ్గా ఉందని, ఎండగొడితే కాళ్ళు బొబ్బలెక్కుతున్నాయని, చలి పెడితే శరీరం వణుకుతుందని, కూర్చుంటే కుదురుగా లేదని, పడుకుంటే ప్రశాంతంగా లేదని లోలో బాధపడుతూ, ఈ అంతటికి కారణం ఈ బండే అని ఫీల్ అవుతూ, ఎక్కడో ఉన్న కొండ ఎంతో అందంగా ఉందని, అక్కడున్న వాళ్ళు ఎంతో అదృష్టవంతులని భ్రమపడుతూ, వెళ్తే అక్కడికే వెళ్ళాలని ఆశపడుతూ ఆశ్రమించిన ఈ గూడును వదిలి అయిన వాళ్ళను కాదనుకొని కానరాని గూడానికి చేరాలనే ఆతృతలో కరుకైన రాళ్ళన్నీ కాళ్ళలో కత్తులై కోస్తున్నా, ఎదురుగా వచ్చే గాలులు వీపులో వణుకు పుట్టిస్తున్నా, కోరి వస్తున్నాను కదా అని కొత్త కష్టాలని చెవి చూసినా తీరా తీరం చేరాక కానీ అర్థం కాదు. గతులు వేరే గాని స్థితులంతా ఒకటే, పరిస్థితులు వేరే గాని పెయిన్ మాత్రం ఒకటే. కొందరు కండ్ల ముందున్న జీవితాన్ని చేచేతుల నాశనం చేసుకుని కానరాని కలల వైపుకు పరితపిస్తూ పరుగులు పెడుతూ ఉంటారు. అయినా విను, ఎదురయ్యే కష్టాలు కుంగదీస్తాయి కాదనను, పరిస్థితులు పగబడతాయి లేదనను. మెంటల్గా శారీరకంగా చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాం, ఇది నిజం. కానీ కష్టాలకు భయపడి పారిపోతామా, లేదా వాటిని ఎదుర్కొని గెలుస్తామా? జీవితం ఎప్పుడు సాఫీగా ఉండదు మిత్రమా. రోజు అస్సలు ఒకేలా ఉండదు. సౌకర్యంగా ఉంటే సాధారణంగానే గడుస్తుంది, సంక్షోభంగా ఉంటేనేగా నీ మేధస్సు మేల్కొంటుంది. కష్టం అనేది నీ జీవితాంతం దారి కానే కాదు, నీ బలాన్ని పరీక్షించే ఒక దశ మాత్రమే. నీ కనిపించే కష్టాన్ని శాపంగా చూడకు, పాఠంగా నేర్చుకో. నీ ముందున్న అడ్డంకిని ఆపదని ఆగకు, అవకాశంగా మార్చుకో. గుర్తుంచుకో, కష్టం నీ బలాన్ని మింగేయడానికి రాదు, నీ బలాన్ని నీకు చూపించడానికి వస్తాయి. అందుకే వాటిని తప్పించుకోవడం కాదు, అధిగమించడం నేర్చుకో. నీ జీవితాన్ని మార్చే శక్తి నీలో ఉందని తెలుసుకో. సో పరిస్థితులు ఎంత కఠినమైనా నీవు నిలబడాలి, నడవాలి, గెలవాలి. ఇదే జీవితం, ఇదే నిజమైన ప్రయాణం. One review. Without the smell of petrol, without the sound of an engine, the world has been asking a question for a long time: cannot our journey continue without destroying nature? The answer to that question is Tesla.
It is not just a car, it is an idea. It is a faith of leading to the future. The dream of a man named Elon Musk. I hope to transfer the entire world into an electronic one. Speed, safety, smart technology. Driving a Tesla car is not just driving, it's experiencing the future. It's not just about cars, it is an energy revolution. A world of tomorrow powered by solar energy. The future is not coming. The future has been already arrived. That is Tesla. One review. Hotstar. Hotstar, feel every story. ఇక్కడ ప్రతి కథ కొత్తగా అనిపిస్తుంది. ప్రతి కథలో నవ్వులు, ఫన్నీ, కన్నీళ్ళు, హీరోయిజం అన్నిటికీ అడ్డా హాట్స్టార్. ప్రతి కథలో మనలోని భావాలను ప్రతిబింబిస్తాయి. ప్రతి పాత్రలో ఎవరో ఒకరు మనతో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కథలు చూస్తూ కాదు, మనం జీవిస్తాం. రోజు గడవాలంటే కొంత సమయం హాట్స్టార్లో ఆగాల్సిందే. రివ్యూ. అమ్మ చేతి బంగారం కేవలం ఆభరణం కాదు, ప్రేమ జ్ఞాపకంతో కలిసిన అందమైన ఆభరణాలవి. అందులో కనిపించే మెరుపు నాన్నలోని విశ్వాసానికి ప్రతీక. ప్రతి బంగారు ఆభరణం వెనుక ఒక అనుబంధం దాగి ఉంది. ప్రతి మెరుపులో ఒక భావం దాగి ఉంది. అదే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. అనుబంధాలను అనుసంధానం చేసే ఆభరణాల వేదిక అదే మలబార్ gold and diamonds. One review. డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయని సేవింగ్ మొదలు పెట్టాలనుకుంటున్నారా? ఆ డబ్బాలో ఈ డబ్బాలో దాచి ఇష్టమైన గోల్డ్ను పర్చేజ్ చేయాలని ఆశపడుతున్నారా? దానికోసం రోజు వేయలేక మర్చిపోతున్నారా? జార్ యాప్ ఉందిగా. మీ చిన్న చిన్న పొదుపులను ఆటోమేటిక్గా సేవ్ చేసి డిజిటల్ గోల్డ్గా మార్చే ఒక స్మార్ట్ సేవింగ్ యాప్. సేవింగ్ అలవాటు లేని వాళ్ళు సైతం చాలా ఉపయోగకరం. రోజువారీ పొదుపుతో మీరు ఎప్పుడు కావాలంటప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. సేవింగ్ మైండ్ సెట్ పెంచుకోవాలన్నా, సేవింగ్ను మొదలు పెట్టాలంటే జార్ యాప్ డౌన్లోడ్ చేసుకో. డైలీ చిన్న పొదుపుతో అరుదైన ఆశను అందుకోండి. One review. Adventures చేస్తున్నావా? అందుకోసమే ఆందోళనలో ఉన్నావా? మొహమాట పడుతున్నావా? అందుకోసమే ముఖాన్ని చాటేస్తున్నావా? Cheer up man. థమ్సప్ను సిప్ చేయి, చిలిపిగా ముందడుగు వేయి. భయాన్ని వదులు, నిర్భయంగా నిలువు. కన్ఫ్యూజన్ అవ్వొద్దు, కాన్ఫిడెంట్గా తీసుకో. Thums Up. Change your moment and change your game. Taste the thunder. Thums Up.
Hi friends, welcome to my channel. Today topic regional story, one of the వెనకట ఒక వ్యక్తి అట కాళ్ళ కిందున్న బండ గరుగ్గా ఉందని, ఎండగొడితే కాళ్ళు బొబ్బలెక్కుతున్నాయని, చలి పెడితే శరీరం వణుకుతుందని, కూర్చుంటే కుదురుగా లేదని, పడుకుంటే ప్రశాంతంగా లేదని లోలో బాధపడుతూ, ఈ అంతటికి కారణం ఈ బండే అని ఫీల్ అవుతూ, ఎక్కడో ఉన్న కొండ ఎంతో అందంగా ఉందని, అక్కడున్న వాళ్ళు ఎంతో అదృష్టవంతులని భ్రమపడుతూ, వెళ్తే అక్కడికే వెళ్ళాలని ఆశపడుతూ, ఆశ్రమించిన ఈ గూడును వదిలి అయిన వాళ్ళను కాదనుకొని కానరాని గూడానికి చేరాలనే ఆతృతలో కరుకైన రాళ్ళన్నీ కాళ్ళలో కత్తులై కోస్తున్నా, ఎదురుగా వచ్చే గాలులు వీపులో వణుకు పుట్టిస్తున్నా, కోరి వస్తున్నాను కదా అని కొత్త కష్టాలని చెవి చూసినా తీరా తీరం చేరాక కానీ అర్థం కాదు. గతులు వేరే గాని స్థితులంతా ఒకటే, పరిస్థితులు వేరే గాని పెయిన్ మాత్రం ఒకటే. కొందరు కళ్ళ ముందున్న జీవితాన్ని చేచేతుల నాశనం చేసుకుని కానరాని కలల వైపుకు పరితపిస్తూ పరుగులు పెడుతూ ఉంటారు. అయినా విను, ఎదురయ్యే కష్టాలు కుంగదీస్తాయి కాదనను, పరిస్థితులు పగబడతాయి లేదనను. మెంటల్గా శారీరకంగా చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాం, ఇది నిజం. కానీ కష్టాలకు భయపడి పారిపోతామా, లేదా వాటిని ఎదుర్కొని గెలుస్తామా? జీవితం ఎప్పుడు సాఫీగా ఉండదు మిత్రమా. రోజు అస్సలు ఒకేలా ఉండదు. సౌకర్యంగా ఉంటే సాధారణంగానే గడుస్తుంది, సంక్షోభంగా ఉంటేనేగా నీ మేధస్సు మేల్కొంటుంది. కష్టం అనేది నీ జీవితాంతం దారి కానే కాదు, నీ బలాన్ని పరీక్షించే ఒక దశ మాత్రమే. నీకు అనిపించే కష్టాన్ని శాపంగా చూడకు, పాఠంగా నేర్చుకో. నీ ముందున్న అడ్డంకిని ఆపదని ఆగకు, అవకాశంగా మార్చుకో. గుర్తుంచుకో, కష్టం నీ బలాన్ని మింగేయడానికి రాదు, నీ బలాన్ని నీకు చూపించడానికి వస్తాయి. అందుకే వాటిని తప్పించుకోవడం కాదు, అధిగమించడం నేర్చుకో. నీ జీవితాన్ని మార్చే శక్తి నీలో ఉందని తెలుసుకో. సో పరిస్థితులు ఎంత కఠినమైనా నీవు నిలబడాలి, నడవాలి, గెలవాలి. ఇదే జీవితం, ఇదే నిజమైన ప్రయాణం.
One review, world wise famous hot crispy chicken KFC. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ క్రంచీ, ఆ రుచి, ఆ సీక్రెట్ లెమన్ స్పైస్ కాంబినేషన్. ఒక్క బైట్ తీసుకుంటే అయ్యో నోరూరిపోతుంది. ఇదే నిజమైన క్రంచ్ అనిపిస్తుంది. పార్టీ ఉన్న, ఫ్రెండ్స్ ఉన్న నా ఛాన్స్ మాత్రం KFC. Once try it, నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్రైజ్ వచ్చేసి కూడా కొంచెం ఎక్కువగానే, కానీ పెట్టొచ్చు ఆ మాత్రం, KFC కదా.
One Every morning in life start anew, and our mind are filled with moments that we remember so well. The iPhone in our hands pursues so sweet memories with true colors and true clarity, making with us. It is not a phone, it is a memory machine that you are make every day more beautiful.
One review. World wise famous hot crispy chicken KFC. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ క్రంచీ, ఆ రుచి, ఆ సీక్రెట్ లెమన్ స్పైస్ కాంబినేషన్. ఒక్క బైట్ తీసుకుంటే అయ్యో నోరూరిపోతుంది. ఇదే నిజమైన క్రంచ్ అనిపిస్తుంది. పార్టీ ఉన్న, ఫ్రెండ్స్ ఉన్న నా ఛాన్స్ మాత్రం KFC. Once try it. నిజంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ప్రైస్ వచ్చేసి కూడా కొంచెం ఎక్కువగానే, కానీ పెట్టొచ్చు ఆ మాత్రం, KFC కదా.
Hi friends, welcome to my channel. This video sponsored by. అవమానం అంటే కొట్టిన దెబ్బ కాదు, కంటికి కనబడని గాయం. అవమానం అంటే శబ్దం కాదు, మనసును చీల్చే నిశ్శబ్దం. ఎదుటివాడు హేళన చేస్తూ తగ్గిస్తూ మాట్లాడుతున్నప్పుడు, అది చూసి చుట్టుపక్కల వాళ్ళు నవ్వుతున్నప్పుడు నోరు మూగబోతుందేమో కానీ ఎద 1000 ప్రశ్నలతో అరుస్తుంది. ఆ దుర్భాష పదాలన్నీ కర్ణంలో ప్రకంపిస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు కావేరులా ప్రవహిస్తాయి. కారణం ఏదైనా సరే అవమానం మనిషిని కృంగదీస్తుంది. కాలంలో ఋతువులు ఎలానో మనిషి జీవితంలో అభినందనలు, అవమానాలు అలాగే. అవమానం మనసులో మాయని గాయమైనా సరే ఆ గాయం నుండే నిజమైన బలం పుట్టాలి. ఆ బలహీన క్షణాలకు నీలో ఉన్న సహనాన్ని ఆశ్రయించుకో. ఏళన చేస్తూ తగ్గిస్తూ మాట్లాడిన వాళ్ళ ముందే ఒకరోజు తలెత్తుకుని నిలబడేలా నీ బాధను నీ శక్తిగా మార్చుకో. గుర్తుంచుకో, అవమానాన్ని గుండె లోతుల్లో దాచుకోకు. దారి చూపే నీ విజయానికి కారణంగా చేర్చుకో.
One review. ముఖాన్ని సహజసిద్ధంగా కోమలత్వంగా ఉంచేందుకు ఎన్నో మల్టీవిటమిన్స్ దాగి ఉన్న గ్లో అండ్ లవ్లీ ఇప్పుడు one of the best face wash and face cream. ఫేస్లోని గ్లోని ఎండ నుంచి స్కిన్ కేర్ చేస్తూ, మేకప్తో పని లేకుండా బ్రైట్నెస్ను రిబ్రైట్ చేస్తూ, ముఖం పైనున్న నల్ల మచ్చలను, ముడతలను తగ్గించి అందంగా ఉంచి మనలోని కాన్ఫిడెన్స్ను కాంతితో పెంచుతుంది Glow and Lovely. One of the best face wash and face cream.
One review. ప్రతి ఉదయపు నిత్యం వెలిగించే దీపానికి తోడుగా దివ్య సుగంధ పరిమళాన్ని పూజ గది నుండి వెలువడే భక్తి సువాసనలు ఇల్లంతా వ్యాపించి భక్తి పారవశ్యాన్ని నింపి మనసును ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఎనర్జీని పెంచేదే అంబికా దర్బార్ బత్తి. అంబికా దర్బార్ బత్తి 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, తక్కువ పొగ, ఎక్కువ సుగంధం, ఇంటిలో శాంతి, పవిత్రతకు ప్రతీక అంబికా దర్బార్ బత్తి. One review. Everest అనేది భారతదేశంలో టాప్ మసాలా బ్రాండ్లలో ఒకటి. ముఖ్యంగా రుచి, నాణ్యత, కన్సిస్టెన్సీలో ప్రసిద్ధి. స్పైసీ మసాలాకు చాలా ఫేమస్. క్వాంటిటీ పరంగానే కాదు, ప్యాకింగ్ కూడా హై క్వాలిటీలో ఉంటుంది. ప్రతి కిరాణా షాపులో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ఎవ్రీథింగ్ వంటలకు ఎవరెస్ట్ మసాలాలతోనే టేస్ట్ కుదురుద్ది. డైలీ కుకింగ్కు బెస్ట్ మసాలా ఎవరెస్ట్ మసాలా. 10 రూపాయల పౌచ్తో అందరి పోపు డబ్బాలో ఒక భాగమైపోయింది ఎవరెస్ట్ మసాలా. రివ్యూ. సంపూర్ణ కుటుంబ ఆరోగ్యానికి పెద్ద ఆశీర్వాదం ఆశీర్వాద్ ఆటా గోధుమ పిండి. ఉత్తమమైన గోధుమలతో శుభ్రంగా సహజ పోషకత్వం ఉండేలా తయారు చేస్తారు. చేయడానికి సులువుగా, తినేసినప్పుడు డెలిషియన్గా ఉంటుంది. ఆరోగ్యం కావాలనుకుంటే, అది సహజ సిద్ధంగా ఉండాలనుకుంటే ఆశీర్వాద్ ఆటా ఉండాలి ప్రతి ఇంట్లో. One of the best food product of India, Aashirvaad Atta. One review. Patanjali ప్రోడక్ట్లన్నీ ప్రకృతి సిద్ధమైనవే. వాటిని భారతీయ సంప్రదాయ పద్ధతిలోనే తయారు చేస్తారు. పతాంజలిలో తయారయ్యే herbal medicines, home care products and personal care products అన్నీ నేచురాలిటీ కలిగినవే. కానీ ఓన్లీ పతాంజలి స్టోర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. యోగా అవేర్నెస్, వెల్నెస్ సేవలు అందించడంలో పతాంజలికి ప్రత్యేక స్థానం ఉంది. Patanjali, it's a naturality.
One review. Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది. నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే.
మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి షో ఆన్లైన్ షాపింగ్.